పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మన ప్రార్థన నిమిత్తమై ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయము
వారికిలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను.
చాలు. దేవుడి మాటలు మనతో మాట్లాడినట్టు ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, నీ సన్నిధిలో సీయోనులో ఈ రాత్రికాల సమయం అందరూ ప్రార్థించుటకు మమ్మల్ని నడిపించిన విధానం కొరకే నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ప్రార్థించుటకు నీ సన్నిధికి వచ్చి ఉన్నా మమ్మల్ని పరిశుద్ధపరచు, పవిత్రపరచు దేవా. నీ శిలువ రక్తంతో కడిగి శుద్ధీకరించి నీ సన్నిధిలో ప్రార్థించడానికి మేము పూనుకుంటుండగా మేము అడిగే ప్రతిదీ కూడా మా జీవితంలో పొందుకున్నట్లుగా సహాయము దయచేయండి. చదవబడిన లేఖన వాక్యం దీవించి ఆశీర్వదించి నాతో మాతో మాట్లాడుతున్నాము. నీ పరిశుద్ధాత్మ నడిపింపు సహాయం నాకు దయచేయమని, నన్ను పరిశుద్ధపరిచి నీ ఆత్మతో అభిషేకించి సిలువ చాటును మరుగుపరిచి మాతో మాట్లాడుతున్నామని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. చదవబడినటువంటి మాట యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయము రెండవ ఇరవై నాలుగవ వచనం మనం చదువుతూ వచ్చాం. ఇక్కడ వారికి లాగున జరుగును, వారు వేడు కొనక మునుపు నేను ఉత్తరమిచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించేదను. చూడండి, దేవుడు ఒక ఉన్నతమైనటువంటి ప్రార్థన. వారికి ఎలాగ జరుగును అంటే దేవుని ప్రజలకు, దేవుని బిడ్డలకు మన జీవితంలో అడగని వారు ఎవరన్నా ఇస్తూ ఉంటారు భూమి మీద అంటే మన చిన్నపిల్లలు ఉన్నప్పుడుగా మన తల్లిదండ్రులు ఒక్కరే కదా. మనం అడగకపోయినా కూడా ఇస్తూ ఉంటారు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనము ఎందుకు తల్లిదండ్రుల నుంచి మనం పొందుకుంటాము అని అంటే, పుట్టిన తర్వాత మనకంటూ మనం ఏమి సంపాదించుకోలేమని మన కన్న తల్లిదండ్రులు మనకి అన్ని విధాలుగా కావాల్సిన వాటి అన్నింటినీ జరిగిస్తూ ఉంటారు. సమస్తమును సమకూరుస్తారు. బలహీనులుగా ఉంటాం ఆ సమయంలో, బలహీనులుగా ఉంటాం. మనం కష్టపడి పని చేయలేం, శ్రమ పడలేం, సంపాదించుకోలేం. అంత మాత్రమే కాదు, అంత పరిపక్వతతో కూడుకున్న జ్ఞానం కూడా మనకు ఉండదు. దేవుని విషయంలో కూడా ఒక తల్లిదండ్రులు మనకు ఆ బాల్యంలో ఏ రీతిగా మనకు సహాయకులై ఉంటారో, దేవుడు కూడా దేవుని ఉన్నతమైన సహాయం మన జీవితంలో మనం పొందుకోవాలంటే మనం కూడా దేవుని దగ్గర వచ్చిన ఒక చిన్న పిల్లల వల్లే మారిపోవాలి. అందుకని యేసు ప్రభువుడికి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు అంటాడు, చిన్నపిల్లలను ఆటంకపరచక నా యొద్దకు రానియండి, పరలోక రాజ్యము ఇలాంటి వారిది అంట. అంటే దేవుడు పరలోక చిన్నపిల్లల యొద్దకు రాని, పరలోక రాజ్యం ఇలాంటి వారిది అని అంటే పిల్లలకనే కాదు, పిల్లలకే మాత్రమే కాదు పరలోక రాజ్యం. ఈ పిల్లల్లో ఉండే తత్వం, ఈ పిల్లల్లో ఉన్నటువంటి ఆలోచన విధానం పెద్దల్లో ఉండాలి. అంటే బాల్యంలో ఉన్నటువంటి ఆ యొక్క విధ జీవిత విధానాన్ని పెద్ద అయ్యే వరకు పెంచుకుంటూ పోవాలి. ఆ బాధ్యత తల్లిదండ్రులది. దేవుని బిడ్డలుగా మనం దేవుని సహాయం మనం పొందుకోవాలి. ఇక్కడ అంటున్న మాటలు ఏంటంటే, వారు వేడుకొనక మునుపు నేను వారికి ఉత్తరం ఇచ్చేదను, తర్వాత వారు మనవి చేయుచుండగా నేను ఆలకిస్తాను. అడగక ముందే, వేడుకొనక ముందే నేను వారికి ఉత్తరం ఇస్తాను. మన జీవితంలో చాలానే దేవుని సన్నిధిలో అడుగుతూనే ఉంటాం. మన జీవితకాలం అంతా సరిపోదు మన దేవుని దగ్గర అడిగేవి అన్నీ ఉంటాయి. ఎన్ని పొందుకున్నామంటే బహుశా నాకు తెలిసి చాలా కొద్దిగా దేవుని దగ్గర మనం చాలా విస్తారంగా అడుగుతాం, కానీ పొందుకునేవి చాలా తక్కువగా ఉంటాయి. అయితే దేవుని మాట అంటుంది, వారు వేడుక మనకు వేడుకొనక మునుపు నేను వారికి ఉత్తరం ఇస్తాను అంటాడు. అంటే ఏ ఉత్తరం రావచ్చు? ఇప్పుడు మనం వేడుకుంటా ఉంటాం కొన్ని దేవుని దగ్గర నుంచి. దేవుని దగ్గర నుంచి మనం ఎలాంటి సమాధానం రావాలని, ఎలాంటి ఉత్తరం రావాలని కోరుకుంటామంటే, నేను అడిగేదానికి అనుకూలమైనటువంటి సమాధానం నా దేవుడు నాకు ఇవ్వాలి అని అనుకుంటాను. దేవుడు మనకి ప్రతి ప్రార్థన ఖచ్చితంగా ఉత్తరం ఇస్తాడు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ప్రార్థన చేసేటప్పుడు మన జీవితంలో ఏంటంటే, మనం అడిగి ఆమేనని దేవుడు మనకి చెప్పిన ఉత్తరం ఏదో మనం గ్రహించలేకపోతాం. అప్పుడు దేవుడు నాకు సమాధానం ఇచ్చాడు, నాకు నెమ్మది ఇచ్చాడు, ఆయన అనుకూలపరిచాడు అని చెప్పి కొన్ని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం, వాటిల్లో నష్టాలు పొందుకుంటాం. కానీ దేవుడు మనకు ఖచ్చితంగా ప్రార్థన చేసిన తర్వాత ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు, ఇలా వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళకూడదు అని పలు రకాల మాటలు పరిశుద్ధ గ్రంథంలో దావీదు ప్రార్థన చేసినప్పుడు, ప్రభువా నేను ఫిలిష్తీయుల మీద యుద్ధానికి పోయేదనా అంటే ఒక సమయంలో అంటాడు, వద్దు వెళ్ళొద్దు, వెళ్ళి దాగి ఉండంటాడు. మళ్ళీ ఒకసారి ప్రార్థన చేసినప్పుడు, ప్రభువా నేను ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళొచ్చు అంటే, వెళ్ళు, నేను వారిని చేతికి అప్పచెప్తానంట. అంటే దేవుని దగ్గర నుంచి మనకు ఉత్తరం వచ్చేంత వరకు మనం ప్రార్థించాలి. వారు వేడు కొనక మునుపు నేను వారికి ఉత్తరం ఇచ్చేదను అని అంటే, కొన్ని కొన్నిసార్లు మనం అడగలేని పరిస్థితులు దేవుని సన్నిధిలో ఉంటాయి. వేడుకొనక మునుపు అంటే ఇనుపడేటట్టుగా జనాల ముందు కొన్ని ప్రార్థించలేము మనం. కొన్ని కొన్ని పరిస్థితులు ఇప్పుడు సమాజంలోకి వచ్చినప్పుడు, ఇటు గుంపులోకి వచ్చినప్పుడు మనం కొన్ని కొన్ని చాలా ఉంటాయి, మన పర్సనల్ విషయాలు, వ్యక్తిగత సంబంధించిన ప్రార్థన విషయాలు చాలా ఉంటాయి, మనం అడగలేము. అలా అని చెప్పి నువ్వు అడగలేదు కాబట్టి నేను అవి పట్టించుకొని నేను అని దేవుడు పొరపాటున అండవు. మనకు మోస్ట్ ఎగ్జాంపుల్ ఉదాహరణ అంటే హన్నా మనకు కనపడుతుంది పరిశుద్ధ గ్రంథంలో.
ఆమె దేవుని సన్నిధికి వెళ్తుంది, ప్రతి సంవత్సరం వెళ్తుంటుంది, ప్రతి సంవత్సరం వెళ్తుంటుంది, ఆమె కొత్త ఏమి కాదు. కానీ ఆ రోజు మాత్రం దేవుని సన్నిధిలోకి వెళ్ళింది, దేవుని సన్నిధిలో కూర్చుంది, ప్రార్థన చేస్తుంది. శబ్దం వినపడట్లేదు, కన్నీళ్ళు మాత్రం వస్తున్నాయి. అది గమనిస్తున్నటువంటి ఏలీ ప్రవక్తకి ఈమె బహుశా ఎందుకు ఏడుస్తుంది ఈమె, ఆలో కొన్ని మూలుగులతో కూడుకున్నటువంటి శబ్దాలు మాత్రం వినపడుతున్నాయి, స్పష్టత లేదు, స్పష్టత లేదు. అది గమనిస్తున్నటువంటి ఆ సేవకుడు లేదా యాజకుడు దగ్గరికి వెళ్ళి, అమ్మ పట్టపగులు తాగేసి వచ్చి మందిరంలో కూర్చొని ప్రార్థన చేయడం అది మంచి లక్షణం కాదంట. ఆమె ఒక్కసారిగా అవాక్ అయిపోద్ది, అయ్యో నన్ను దయచేసి నువ్వు పనికి మాలిన దానివని అనుకోవద్దు, పనికి మాలిన దానివని అనుకోవద్దు, అంత పనికి మాలిన దానిగా నన్ను ఎంచొద్దు. ఆమె చెప్పే మాట చూడండి, దేవుని సన్నిధిలోకి మనం వచ్చామనంటే పనికి మాలిన వారు మనం ఖచ్చితంగా కాము. ఏదో మనకు పని పడింది, ఏదో మనకు అవసరం పడింది, అక్కర పడింది, అది వేడుకొనుటకై దేవుని సన్నిధిలోనికి వచ్చి నేను కొన్ని వేడుకోలేనయ్యా గట్టిగా, నేను గట్టిగా వేడుకున్నాను అనుకోండి, దీనికి ఎంత బుద్ధి దుర్బుద్ధి, తన అక్కకి పిల్లల్ని ఇచ్చాడే దేవుడు, ఆ బిడ్డల్ని బిడ్డల్లా చూసుకోవచ్చు కదా అని అనుకుంటారేమో సమాజం కదా. చూడు, ఇద్దరు ఒకే ఒక భర్తే, ఇద్దరికి ఒకే భర్త, ఒకే ఒక భర్తకి ఇద్దరు భార్యలు అయ్యి ఉండి సొంతం తోడబుట్టిన అక్క బిడ్డలను కూడా తన బిడ్డగా చూసుకోవట్లే అని గట్టిగా చెప్పుకుంటే బాగుండదు. కానీ ఈమెకేముంది, ఆశ ఉంది, వేడుకోవాలని తపన ఉంది, దేవుని సన్నిధిలో వేడుకుంటుంది. కానీ అది వినే వాళ్ళకి అర్థం కాకపోయినా కూడా దేవునికి అర్థమైంది. I mean వేడుకొనక మునుపు ఆయన మనకు ఉత్తరం ఇస్తాడు. అంత మాత్రం వారు మనవి చేయించుండగా ఆలకిస్తూ ఉంటారు. మనవి చేయటం కొన్నిసార్లు మనం అంటే మన మనసులో చెప్పుకుంటున్నప్పుడు కూడా నాకు వినపడలేదు సరిగా, ఏం చెప్తున్నా అని మనం అనుకుంటాం. కానీ ఆయన బహు స్పష్టంగా మన హృదయములో ఉండే వాటిని కూడా పరిశోధించగలిగినటువంటి వాడు, ఆయన పరీక్షించగలిగినటువంటి హృదయ తలంపులన్నీ ఎరిగిన వాడు. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే చూడండి ఒక మాట, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట అంటే చూడండి అమ్మా, యెషయా గ్రంథం అది యాభై ఎనిమిదో అధ్యాయం, యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి అమ్మా.
అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును.
చాలు చూడు, మొర్ర పెట్టంగా ఆయన ఉత్తరం. ఇందాక వాడేమన్నా వేడుకొనక మునుపు నేను వారికి ఉత్తరం ఇచ్చేది. ఏ విధమైనటువంటి వేడుకొనక మునుపు లోకంలో మనకందరూ తెలిసినట్టుగా వేడుకునేదాన్ని కాకుండా లోకంలో అన్నట్టు ఏమో నువ్వు ప్రార్థన చేయట్లేదు, నువ్వు సరిగ్గా చేయట్లేదు అని రకరకాలుగా మన ప్రార్థన, మన జీవితం దేవుడు మాత్రం వింటూ ఉంటాడు. కానీ ఆయన ఉత్తరం ఎలా వస్తుందంటే, వారు వేడుకొనగా నేను వారికి ఉత్తరం ఇస్తాను, ఉన్నతమైన సమాధానం ఇస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది ఉంటారు, కొంతమంది ప్రార్థన చేస్తారు, ఉన్నతమైనటువంటి దేవుని సన్నిధిలో వేడుకుంటే వారి జీవితంలో కార్యాలు జరుగుతాయి. మొట్టమొదటిగా సాంసోను యొక్క జీవితం మనం చూడొచ్చు. న్యాయాధిపతుల గ్రంథంలో ఉంటుంది. చూడండి అమ్మ మాట చూడండి, న్యాయాధిపతుల గ్రంథము పదిహేను అధ్యాయము పద్దెనిమిది వచనం చూడండి అమ్మా.
అప్పుడతడు మిక్కిలి దప్పికగొనినందున యెహోవాకు మొరపెట్టి, నీవు నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణను దయచేసిన తరువాత నేనిప్పుడు దప్పి దప్పి చేతను వచ్చి సున్నతి పొందని వారి చేతిలోనికి పడవలెనా అని వేడుకొనగా.
చాలే. సాంసోను జీవితంలో కష్టం వచ్చింది, బాధ వచ్చింది. దేవుని చిత్తాన్ని బట్టి, దేవుని ఉద్దేశాన్ని బట్టి ఆ ఆ దేశంలో న్యాయాధిపతుల కాలంలో ఇశ్రాయేలుకి న్యాయం తీర్చడానికి పుట్టినటువంటి ఒక గొప్ప వ్యక్తి, ఉన్నతమైనటువంటి శక్తి. అయితే దేవుని చిత్తాన్ని జరిగించాల్సినటువంటి కార్యక్రమంలో ఒకరోజు వెళ్తూ ఉండగా మార్గంలో అలాంటి అడవిలో అనుకుందాం, అడవిలో అనుకున్నాం, అడవిలో అరణ్యంలో అనుకుందాం. ఆ అడవిలోకి వెళ్ళిన తర్వాత ఈయనకి విపరీతంగా దప్పికేస్తుంది. దప్పిక దప్పి కోసం నీళ్ళు అట్లు ఇట్లు ఎతుకుతూ ఉన్నాడు. నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి? ఎక్కడ నీళ్ళు దొరకట్లే. గొంతేమో ఎండిపోయింది, నీళ్ళు దొరకట్లే. వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు. చివరికి ఆఖరికి నీరు దొరకకపోగా ఇక ప్రాణం పోయేంత పరిస్థితి అతనికి వచ్చింది. అప్పుడు ఆ పరిస్థితుల్లో దేవుని సన్నిధిలో వేడుకుంటున్నాడు, ప్రభా నేను దప్పిక చేత చచ్చి, ఎట్లా శత్రువుల చేతిలో చచ్చినాడు, లేకుంటే ఇంకొకరి ఇదేదో వచ్చి చచ్చిపోయినట్టు ఒక అర్థం. దప్పిక చేతనే నేను చచ్చిపోతే దేవుడు చేత నీళ్ళు ఇప్పించుకోలేని భక్తిపరుడు ఇతను. ఇతనేం భక్తిపరుడయ్యా అని నా శత్రువులు నా విషయమై సంతోషిస్తారే, నిన్ను నిందిస్తారే, నాకు ఈ పరిస్థితి వద్దు, నాకు సహాయం చేయని వేడుకొనగా. మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా, మన బ్రతుకుల్లో కూడా దేవుని చిత్తమును జరిగించేటప్పుడు మన జీవితంలో కొన్ని కొన్ని కోల్పోవలసిన పరిస్థితి మన జీవితంలో వస్తుంది. కోల్పోతున్నామని, సమస్తమును మనం దూరమైపోతున్నామని మనం ఒక్కొక్కసారి బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు మనం అనుకుంటున్నాం, ఎన్ని పోతే ప్రభా నీ నామానికి అవమానకరంగా కదయ్యా, నీ నామానికి ఇబ్బందికరంగా ఉంటానయ్యా, నన్ను ఆ రీతిగా ఉంచుకో అని మనం కొన్ని కొన్ని ప్రార్థనలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. కానీ దేవుడు అంటున్నట్టు మాట, కలిగిన దుస్థితిని బట్టి కూడా మన దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే అది దేవునికి నిజంగా మనం ఆ దుస్థితిలో మనం కానీ ఏమైనా నష్టపోతే అది దేవుని నామానికి ఖచ్చితంగా అవమానకరం. ఆ పరిస్థితి మన జీవితంలో జరగనివ్వడు. సాంసోను తన జీవిత కాలంలో రెండు మూడు సార్లు ప్రార్థన చేస్తాడు నాకు తెలిసి. ఈ ఈ ప్రార్థన ఎట్ట చేశాడయ్యా అంటే దేవుని చిత్తంలో ఉన్నప్పుడు చేశాడు. రెండవ ప్రార్థన ఎప్పుడు చేస్తాడంటే టోటల్గా పడిపోయిన స్థితిలో ఉండి కూడా ప్రార్థన చేస్తాడు. పాపంలో పడిపోయి ఉంటాడు, ఆ రెండు కళ్ళు కూడా పీకేసి ఉంటారు. అక్కడ కూడా వేడుకుంటాడు, దేవా ఈ ఒక్కసారికి నాకు సహాయం చేయి, శత్రువుల చేత నేను సంహరించబడకుండానట్లుగా నాకు ఈ ఒక్కసారికి నాకు శక్తిని అని బలముతో ప్రార్థన చేస్తాడు. దేవుడు శత్రువుల ఎదుట మనలను ఏమాత్రం కూడా సిగ్గుపడనివ్వడు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ లోకము మనకు శత్రువు, ఈ లోకము మన దేవుని మనకి విరోధి. దేవునికి ఈ లోకం విరోధి అయిందంటే దేవుని బిడ్డలకు మనకు కూడా ఈ లోకం విరోధే. అందుకని యేసుప్రభు అంటాడు, ఈ లోకము నన్ను ద్వేషించింది కనుక గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని కూడా ద్వేషిస్తుంది. మొదట నన్నుగా నన్ను ద్వేషించింది. ఈ లోకమును మీరు మీరు కానీ ప్రేమిస్తే మీరు నాకు శత్రువులు అవుతారు. నన్ను ప్రేమించారనుకోండి, లోకం మీకు మీరేమవుతారు? శత్రువులు అయిపోతారు. కానీ ఈ శత్రువులు ఎప్పుడు కూడా మిమ్మల్ని సం మీ మీద సంతోషపెట్టేటట్టుగా నేను పొరపాటున మీ జీవితంలో చేయను. శత్రువు ఎప్పుడు కూడా మన మీద సంతోషపడకూడదు, మన మీద జయం పొందకూడదు. ఒక క్రైస్తవుడిగా మనం ఎప్పుడు దేవుని సన్నిధిలో వేడుకోవాల్సింది ఏంటంటే, ఈ లోకం అనే శత్రువు నా మీద ఎప్పుడు విజయం పొందనీయకు. ఆమేన్. ఈ లోకంలో నేను ఎప్పుడు రాజీ పడకూడదు, లోకంలో నేను ఎప్పుడు ఓడిపోకూడదు, ఆ పరిస్థితి నా జీవితంలో రాకూడదు అని సాంసోన్ యొక్క ప్రార్థన. ఆ పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు ఆయన అంటాడు చూడండి, అక్కడ ఆయన ఎదుటుకునే భూమి చీల్చ చీల్చబడితే నీళ్ళు అక్కడి నుంచి రావటం, ఆ నీళ్ళు తాగి తెప్పరిల్లాడంట, ఆయన బ్రతికి బట్ట కట్టాడంట. దేవునికి స్తోత్రం. కనుక క్రైస్తవుడిగా మనం మొదటగా మన ఆధ్యాత్మిక జీవితంలో వేడుకోవాల్సింది, లోకమనే అపవాది యొక్క సైన్యంలో, ఈ అప ఈ లోకంలో అంటేనే ఏదో ఒక వ్యక్తితో కాదు, రెండు వ్యక్తులు, లోకమందు ఉన్నట్టు దురాత్మల సమూహం, వాయుమండలమందున్న దురాత్మల సమూహంతో మనం పోరాటం చేయాలి. సాంసోను ఇశ్రాయేలు కొరకు పోరాటం చేయగలిగినటువంటి ఒక వ్యక్తి. దేవుని బిడ్డలుగా క్రీస్తుని ప్రేమిస్తున్నటువంటి మనము కూడా క్రీస్తు ముందుకు సాగిపోవాలి అని అంటే పరలోక రాజ్యాన్ని మనం చేరుకోవాలన్నంత వరకు కూడా మధ్యలో దేవునికి మనకు మధ్యలో ఉండేదే ఈ లోకం. దేవుని చేరు చేరుకోవాలంటే ఈ లోకంతో మనం ఖచ్చితంగా పోరాటం చేసి దీన్ని జయించి ఆయన దగ్గరికి చేరాలి. ఇక్కడ రాజీ పడకూడదు, రాజీ పడకూడదు, కుంటు పడిపోకూడదు, కృంగిపోకూడదు, పడిపోకూడదు. లోకంలో మీకు శ్రమ కలుగును, లోకంలో మీకు నిందలు కలుగును, లోకంలో మీకు అవమానాలు కలుగును.
లోకం మిమ్మల్ని చట్టసభలకు తీసుకుని వెళ్ళి తీసుకొని పోయి నిలబెట్టద్ది. అయినప్పటికీ సరే మీరు భయపడగాక. ప్రాణము పోయేంత పరిస్థితి వచ్చినా భయపడమాకన్నట్టు. మనమైతే ప్రాణం పోయేదాకా ఓపిక పడతాం. ఇంకా పీకల మీద కాడికి వచ్చిందనుకో, నా బిడ్డల కోసమైనా బతకాలి ప్రభు, మమ్మల్ని విడిచిపెట్టండి కదా. మన పీకల మీద కత్తి పెట్టడే, లేకుంటే మన బిడ్డల్ని తీసుకుని పోయి మన పిల్లల కాడ గొంతు మీద కత్తి పెట్టి యేసు ప్రభుని విడిచిపెట్టి, లేకుంటే నీ బిడ్డల గొంతులో పొడి చేస్తా కత్తి అంటే ఏం చేస్తాం? అయ్యా ప్లీజ్ మేము విడిచిపెట్టేస్తాం. దేవుని క్రైస్తవుడిగా ఉన్నటువంటి మన జీవితంలో ఒక సంసోను లాంటి ప్రార్థన మనకు కావాలి. శత్రువులు సంతోషింపనీయకూడదు, లోకము సంతోష. దేవుని ఎదుట మనం ఎప్పుడు అపవాది అయిన సాతాను కూడా యోబు జీవితంలో జరిగిన ప్రతి శోధన మనం చదివినప్పుడల్లా అర్థమవుతుంది, ఎందుకు వచ్చింది, యోబుని ఎందుకు శ్రమ పెట్టాలనుకుంటుంది, యోబుని ఎందుకు ఇబ్బందుల పాలు చేయాలనుకుంటున్నాడు అపవాది అని అంటే, దేవుణ్ణి మరచాలి, దేవుణ్ణి విడవాలి. దేవుని దృష్టిలో యోబుకు ఉన్నతమైనటువంటి స్థానం ఉంది. దేవుడు యోబును చూస్తే ఆయన ఇస్తున్న సాక్ష్యం, యోబు నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, చెడుతనం నశించుకున్నవాడు, భూమి మీద అతని వంటి వాడు అప్పుడు కూడా అది ఒక సర్టిఫికేట్. ఆ సర్టిఫికేట్ దేవుడు పరలోకమందున్న మన తండ్రి మనకి ఇవ్వాలి భూమి మీద. నా బిడ్డ లోకమును ప్రేమించటం, లోకమును దేన్ని ప్రేమించటం, లోకమును అసహించుకున్నాడు, లోక విసర్జించాడు, లోక సంబంధమైన వాటిని విసర్జించాడు. లోకము ఒకవేళ అతన్ని అణిచివేస్తున్నా కూడా ఆ సందర్భంలో ఏం చేస్తాడు? శాంసోను వలె దేవుని సన్నిధికి ప్రార్థన చేసే అనుభవంలోనికి మనం వెళ్ళాలి. అదే ఉన్నతమైనటువంటి ప్రార్థన అనుభవం. ప్రభువా ఏమంటున్నాడు? మిక్కిలి దప్పిగొనందున, అంటే మిక్కిలి ఇంక చచ్చిపోయేంత పరిస్థితి వచ్చినప్పుడు యెహోవాకు మొర్రపెట్టి, నీవు నీ సేవకుని నీ చేతి వలన ఈ గొప్ప రక్షణ దయచేసిన తర్వాత ఏం చేయగలిగాడయ్యా? ఎంత గొప్ప రక్షణ అంటే పచ్చి గాడిద దవడతో వెయ్యి మందిని వెయ్యి మందిని చంపాడంట, కత్తి లేకుండా. దేవుని శక్తి చేత, దేవుని బలము చేత, మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా దేవుని బలము చేత, దేవుని శక్తి చేత మనం నింపబడిన తర్వాత ఈ సాంసోను జీవితంలో ఏ విధంగా దప్పి చేత చచ్చిపోయేంత పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడో, కొన్ని చేత మనం కొన్ని దేవుని కొరకు యుద్ధము, దేవుని కొరకు సైన్యము కొరకు సైన్యము సేవకును పోరాటం చేసి మన జీవితం కూడా అలిసిపోతాం, సొలిసిపోతాం. తిమోతితో అంటాడు కదా అపోస్తలుడైన పౌలు, నా కుమారుడిని తిమోతి, క్రీస్తు యేసులో మంచి సైనికుని వలె నీవు పోరాడు కదా. సేవకుడు ఏడేమంటున్నాడు? నీ సేవకుని అంటాడు. సేవకుడు అంటే ఏంటి? సేవించటం, ప్రభు కొరకు జీవించటం, ఆయన కొరకు ఆయన సేవ చేయటం. అంటే దేవుడు కోరుకున్న జీవితము ఇక్కడ మనం చేయటమే దేవుని సేవించటం. సేవ అంటే సేవకుడు అంటే అలా పాస్టరే కదా అనుకుంటాం మనం చాలామంది. సేవకుడు అంటే పాస్టరే కదా, పాస్టరే కదా. యేసు ప్రభుని జీవముగల దేవుణ్ణి ఎవరైతే సేవిస్తున్నారో వాళ్ళందరూ సేవించే వారిని అందరిని కూడా ఏ దేవుణ్ణి సేవిస్తారో వారిని సేవకులు అంటారు. రైట్?
ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి మాట, సా సాంసోను తన ఆధ్యాత్మిక జీవితంలో తన శత్రువులైన ఫిలిష్తీయులతో పోరాడి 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 అలిసిపోయాడు. అలిసే సందర్భంలో చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. దప్పిక చేత దప్పిక చేత ఆ పరిస్థితులు చేసినట్టు ప్రార్థన ఇది. ఈ పరిస్థితి నేను ఎంత పోరాటం చేసి, నేను ఎంత తీర్మానం చేసుకొని, ఎంత బలమైనటువంటి తీర్మానంలో నేను ముందుకు సాగిపోతుంటే, ప్రభా ఈ సందర్భంలో నువ్వు నన్ను విడిచిపెట్టుతా నీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు. దీన్ని బట్టి నువ్వు నన్ను విడిచిపెడితే శత్రువులు నా విషయమై సంతోషిస్తారు, ఆ విషయం జరగద్దు, జరగకూడదు అని దేవుని సన్నిధిలో వేడుకొనగా దేవుడు తన ప్రార్థన ఆలకించాడు. ఉన్నతమైనటువంటి సహాయం దేవుడు అతనికి అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట కూడా చూడండి అమ్మా, ఇంకొక మాట కూడా చూడండి. రెండో దినవృత్తాంతంలో ఇరవై అధ్యాయం నాలుగో వచనం. రెండో దినవృత్తాంతం గ్రంథము ఇరవయో అధ్యాయము నాలుగో వచనం.
యూదావారు యెహోవా వలని సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి.
చాలేమో. రెండవదిగా దేవుని యొక్క సహాయము కొరకు మనం కూడుకోవాలి, వేడుకోవాలి. దేవుని సన్నిధిలో మనం ఎప్పుడు ఏటిని వేడుకోవాలని అంటే దేవుని యొక్క సహాయం మనకు కావాలి. మొదటిగా మొదటిగా క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా మనం వేడుకోవాల్సింది ఏంటంటే సాంసోన్ లాంటి ప్రార్థన. ఈ లోకము మనకు శత్రువుతో సమానం. ఈ లోకము మన మీద విజయం పొందనీయకూడదు, జయం ఏమాత్రం కలగనీయకూడదు. ఈ లోకం కేవలము చెడ్డవే. ఈ లోకం మనల్ని ముంచకూడదు. ఈ లోకం మనల్ని ముంచిందంటే మనం కనుమరుగైపోతాం. సముద్రం చూడండి, పెద్ద సముద్రంలో ఈ ఏమంటారు బోట్లు కానీ స్టీమర్స్ కానీ పెద్ద పెద్ద షిప్పులు అంటారు. అవి ఎంత బాగా పోతా ఉంటాయి అనర్గళంగా ఆ సముద్రం మీద. ఎలా పోతున్నాయి? ఆ సముద్రం మీద ఆ పడవ షాపీగా సాగిపోతుంటుంది. ఎప్పుడు ఆ సముద్రం నీళ్లు పడవలో చేరనంత వరకు. ఒక చిన్న బెజ్జం పడినా కూడా, చిన్న హోల్ దానికి ఒకటి తగిలినా కూడా ఏమైపోద్ది? ఇది ఏమైపోద్ది? ఏమైపోద్ది? అంత.